రోల్ ఏమన్నా ఉందా?
డ్రీమ్ రోల్ ఉంది. నాకు ఎలా అంటే కైండ్ ఆఫ్ which roles, అలా ఎక్కువ నెగెటివ్ రోల్స్ ఇష్టం. రమ్యకృష్ణ గారు చేసేవాళ్ళు కదా! విలన్ అట్లా చాలా ఇష్టం.
నరసింహలో.
సైకో సైకో విలన్, ఆ విలన్ టైప్ చాలా ఇష్టం నాకు.
హుహు. సో, అదే డ్రీమ్ రోల్ ఏమన్నా ఉంటే చెప్పండి పర్టిక్యులర్‌గా.
డ్రీమ్ రోల్ అదే అంటే లేడీ ఓరియెంటెడే. Which role అని విచ్ అంటే it's nothing but already చేతబడిది వచ్చింది పొలిమేర.
హ్మ్.
సో, అలా ఫీమేల్ చేస్తే ఎలా ఉంటది?
ఓకే.
ఒక పవర్ అదొకటి, ఒక పవర్‌ఫుల్ రోల్స్ ఉంటాయి కదా కొన్ని. అలాంటివి కూడా ఇష్టం నాకు.
సో, ఎలాగ గ్లామర్ అనే పదం వచ్చింది కాబట్టి, బోల్డ్ రోల్స్‌పై మీ అభిప్రాయం ఏంటి? మీకు బోల్డ్ రోల్స్ ఆఫర్స్ వస్తే <chuckles> వాటిని ఎలా తీసుకుంటారు?
సో, మన ఇండస్ట్రీలో బోల్డ్ అంటే వేరే మీనింగ్ వచ్చేస్తుంది. ఇక్కడ bold is like too much of exposing, vulgarity అన్నట్టు ప్రొజెక్ట్ చేస్తున్నారు.
హ్మ్.
అంటే బయట మాట్లాడుకోవడం. సో, బేసిక్‌గా బోల్డ్ అంటే మీనింగ్ ఏంటంటే స్ట్రాంగ్ క్యారెక్టర్. ఒక స్ట్రాంగ్, ఎవరు చెయ్యంది. ఫర్ సపోజ్ నేను 'శీలావతి' అనే షార్ట్ ఫిల్మ్ చేశాను. అది ప్రాస్టిట్యూట్ క్యారెక్టర్ అనమాట.
ఓకే.
So, it is a bold character. అంటే తొందరగా ఎవరు యాక్సెప్ట్ చెయ్యరు. And there is no vulgarity in it.
హ్మ్.
ఆ రోల్ చేయడంలో వల్గారిటీ ఏం లేదు. సో, బోల్డ్ అనే దానికి టోటల్ మీనింగ్ చేంజ్ అయిపోతుంది ఇక్కడ. సో, రమ్యకృష్ణ గారు చేసింది నరసింహలో it's a bold role. Definitely a bold role.
Okay.
అంటే అదే కొంచెం వేరే హీరోయిన్స్ చేయాలంటే ఆలోచిస్తారు తొందరగా నెగెటివ్ రోల్ చేయాలి అంటే. So, bold is like I'm always up for bold. డిఫరెంట్‌గా చేయడం బోల్డ్ అని నేను ఫీల్ అవుతాను. So, any kind of different role I'm always up for it.
అంటే గ్లామర్ రోల్స్ పరంగా కూడా మనం గ్లామర్ ఎక్కువగా ఉండే రోల్స్ కావచ్చు.
Glamour ఎక్కువగా ఉండే రోల్స్ అంటే చేస్తా, అలా ఏం లేదు.
You know
బట్ అలా అని చెప్పి too much of vulgarity, too much of exposing అయితే నేను చేయాలనుకోవట్లేదు.
ఓటీటీ కంటెంట్ పై మీ అభిప్రాయం?
ఓటీటీస్ అది డిఫరెంట్ బేస్.
అంటే అందులో మీకు ఎలాంటి గ్లామర్ రోల్స్ వస్తే, అంటే ఓటీటీ కంటెంట్ ఎలా ఉంటుందో ప్రెజెంట్ మనం చూస్తూనే ఉన్నాం. సో, అలాంటి రోల్స్ మీకు వస్తే ఏమన్నా?
నాకు 2, 3 రీసెంట్‌గానే 2, 3 స్క్రిప్ట్స్ వచ్చాయి.
Okay.
Too much of romance OTT content for I think for Prime or something. Too much of romance ఉంది. అంటే స్టోరీకి అవసరం లేదు. ఎందుకండి ఇలాగా అంటే రిక్వైర్మెంట్ ఉంది అని అంటున్నారు.
ఓకే.
సో, I think అంటే ఏమో I'm not ready for it. Requirement ఉంటే, నిజంగా రిక్వైర్మెంట్ ఉంటే ఓకే ఫైన్ చెయ్యొచ్చు.
ఓకే.
రిక్వైర్మెంట్ లేకుండా కావాలని పెట్టేసి చేస్తే there is no use.
Social మీడియాలో కూడా గ్లామర్ పిక్స్ అనేవి ఎక్కువ షేర్ చేస్తూ ఉంటారు. అట్ల పైన డిస్కషన్ కూడా ఎక్కువ నడుస్తూనే ఉంటది.
గ్లామర్ అంటే.